ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధేన ప్రభు. శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ఉగాది పంచాంగ శ్రవణంతో పాటు ప్రేక్షకులకి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, మనం ఈ గ్రహాల యొక్క ప్రభావం మన మీద ఏ విధంగా ఉంటుంది, వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనం ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, కుటుంబం అంతా ఆనందదాయకంగా ఉంటామనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలన్నీ కూడా ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. శ్రీ విశ్వవసునామ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఈ 2025 సంవత్సరంలో కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, వ్యాపార పరంగా ఏ విధంగా ఉంటుంది, విదేశీయాన పరంగా ఏ విధంగా ఉంటుంది, విదేశాల్లో ఉన్నవారికి ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇవి తెలుసుకోవడం వల్ల మనలో ఉన్న లోపాలని, గ్రహాల యొక్క స్థితిగతుల్ని మనం తెలుసుకొని వాటికి పరిహారం చేసుకోవడం వల్ల మన జీవితం ఆనందదాయకంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండాలని ప్రతి మనిషి కోరుకునేటువంటి ముఖ్య ఉద్దేశం. అందుకని ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది అంటే ఆదాయం 8గా ఉంది, వ్యయం 2గా ఉంది. 8 రూపాయలు వస్తే 2 రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు, అంటే 6 రూపాయలు దాచుకుని దగ్గరగా దాచుకుంటారు కదండి. అలా అని కాదు, కుటుంబ పరంగా ఖర్చు పెడతారు, వస్తువులు కొనుగోలు చేస్తారు, మళ్ళీ ఇంకా ఆర్థిక పరంగా ఎలా ఎదగాలని ఆలోచిస్తూ ఉంటారు. ఈ కర్కాటక రాశి వారు అంటే పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి, పుష్యమి నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారికి, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4, 3, 4 పాదంలో జన్మించిన వారికి, అలాగే ఈ నక్షత్రాలు తెలియని వారికి హి, హు, హే, ఓ, డా, డి, do, day, do అనే మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి ఈ కర్కాటక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి. అలాగే ఆదాయం గురించి తెలుసుకున్నాం 8, వ్యయం గురించి తెలుసుకున్నాం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. ఏడుగురు మెచ్చుకుంటే ముగ్గురు మిమ్మల్ని ఇష్టపడరు, అంటే ఏదో విధంగా మిమ్మల్ని లాగాలని ట్రై చేస్తూ ఉంటారు. అలాగే ఈ విశ్వవసునామ సంవత్సరంలో గురుడు ఏ విధంగా ఉన్నాడు? 2025 30వ తారీఖు మార్చి 2025 నుంచి 15వ తారీఖు 2025 వరకు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు గురు. కావున ఎలా ఉంటుంది? ధనలాభం కలుగుతుంది, ఆర్థిక పరంగా బాగుంటుంది.
మే 15వ తారీఖు 2025 నుంచి అక్టోబర్ 19వ తారీఖు వరకు 2025 వరకు మిథున రాశిలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి గురువు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే 19వ తారీఖు అక్టోబర్ 2025 నుంచి 5వ తారీఖు డిసెంబర్ 2025 వరకు కర్కాటక రాశిలో జన్మస్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి మనస్సు ప్రశాంతంగా ఉండనీయడు, అంటే ప్రశాంతంగా ఉండనీయడు. 5వ తారీఖు డిసెంబర్ 2025 నుంచి 19వ తారీఖు మార్చి 2026 వరకు వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి కొంత ధన నష్టం కలుగుతుంది, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంత ఆచితూచి ఖర్చు పెట్టుకోండి. అలాగే శనీశ్వరుడు ఈ కర్కాటక రాశి వారికి శనీశ్వరుడు 30వ తారీఖు మార్చి 2025 నుంచి 19వ తారీఖు మార్చి 2026 వరకు మీనరాశిలో నవమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి కొంత మిశ్రమ ఫలితాలని ఇస్తాడు శనీశ్వరుడు. అంటే అష్టమ శని వెళ్ళిపోతుంది అనమాట వీళ్ళకి. ఇప్పుడు రాహువు 30వ తారీఖు మార్చి 2025 నుంచి 18వ తారీఖు మే 2026 వరకు కన్యారాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి మిశ్రమ ఫలితాలను ఇస్తున్నాడు. నవమ తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి మిశ్రమ ఫలితాలను ఇస్తున్నాడు. కేతు 18వ తారీఖు మే 2025 నుంచి 19వ తారీఖు మార్చి 2026 వరకు కుంభరాశిలోను సింహరాశిలోను అష్టమ ద్వితీయ స్థానాల్లో సంచరిస్తున్నాడు కాబట్టి ఆరోగ్యం పాడు చేస్తాడు, అనారోగ్యం పాలు చేస్తాడు కాబట్టి కొంత ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఇంట్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. నూతన ప్రయత్నాలన్నీ కూడా కొంత మటుకు ఫలిస్తాయి. ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది వీరికి. సంపాదించిన సంపాదన జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. డబ్బులు బాగా ఉన్నాయని ఖర్చు పెట్టుకోవడం వల్ల మళ్ళీ అప్పులు చేసుకోవాలని పరిస్థితి తెచ్చుకోకండి. గృహాలు కొనుగోలు చేస్తారు, భూములు కొనుగోలు చేస్తారు, మీకున్నటువంటి కోరికలు నెరవేర్చుకోగలుగుతారు. విల్లాలు కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మానసిక ఆవేదన ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం వీరికి. దీర్ఘకాలిక రోగాలన్నీ కూడా సమసిపోతాయి. దీర్ఘకాలిక రోగాల నుంచి పీడిస్తున్నట్టు వాటి నుంచి బయటపడతారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. మీరు వైద్యులని సంప్రదించడం వలన విదేశీ ప్రయాణాలు మంచిగా ఫలిస్తాయి. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో నివాసం ఉంటున్న వారికి గృహాలు కొనుక్కోగలుగుతారు. వ్యాపారాలు చేయాలి అనుకునే వారికి మంచి పర్మిషన్స్ వస్తాయి. వ్యాపారాలు చేర్చుకోవడం కూడా జరుగుతుంది. కుటుంబంలో అందరూ తీర్థయాత్రలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం మొదట్లో కీర్తి ప్రతిష్టలు, ధనప్రాప్తి చాలా బాగుంటుంది ఈ రాశి వారికి. 6 నెలలు చాలా అద్భుతంగా ఉంటుంది ఈ రాశి వారికి. నూతన వస్తువులు కొనుక్కోగలుగుతారు, బంగారు ఆభరణాలు కొనుక్కోగలుగుతారు, ఎలక్ట్రిక్ వాహనాలు కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గృహాలు, ఇల్లులు, భూములు కొనుగోలు చేస్తారు. ఇంకా మీ దగ్గర ఉన్నటువంటి డబ్బుతో ఇన్సూరెన్సులు కట్టడం జరుగుతుంది. కోర్టు కేసులన్నీ కూడా అద్భుతంగా విజయాలు సాధిస్తారు. పెద్దల మాటకు జవదాటకుండా వారికి మంచి గౌరవాన్ని ఇస్తారు. సంతాన యోగం ఉంది, అప్పులన్నీ తీర్చుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. పిల్లల గురించి ప్రణాళికలు వేసుకోగలుగుతారు. వారి గురించి డబ్బులు కొంత దాచడం కూడా జరుగుతుంది. విడిపోయినటువంటి భార్యాభర్తలను కూడా కలుసుకోగలుగుతారు. ప్రేమికుల మధ్య మంచి అన్యోన్యత ఉంటుంది. పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవడం కూడా జరుగుతుంది. కొత్త కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. క్షేత్రాలు దర్శిస్తారు. ధన వ్యయం ఉంటుంది. బుద్ధి చంచలత్వం కొంత ఉంటుంది. విద్యార్థులు శ్రద్ధ పెట్టాలి చదువులో. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు బాగా ఉంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి కూడా తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం మీ అదృష్ట సంఖ్య 2గా ఉంటుంది. కుజుడు, గురువు, శని, రాహు, కేతువులు జపాలు చేయించుకోండి, లేదంటే మీకు కొంచెం ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ గ్రహాలకు సంబంధించినటువంటి మంచి అద్భుతమైనటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉన్నాయి, మమ్మల్ని సంప్రదించండి. నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి, అలాగే షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. మీకు సంబంధించినటువంటి విద్యార్థులకు జ్ఞాపక శక్తిని పెంచి అద్భుతంగా రాణించేటువంటి ఆయిల్స్ ఉన్నాయి. షుగర్కి కానీ, పెయిన్స్ కానీ అన్ని రకరకాల ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. కాబట్టి మీరు సంప్రదించడం వల్ల అద్భుతంగా మీకు రెమెడీస్ పనిచేస్తాయి. అలాగే మీ అదృష్ట సంఖ్య 2గా ఉంటుంది. మీకు 1, 4, 7 తేదీలు అద్భుతంగా కలిసి వస్తాయి. 14, 18, 24, 22 తేదీలు కూడా కలిసి వస్తాయి. అలాగే వారాలు ఆదివారము, సోమవారంలో ఏ పని మీరు మొదలుపెట్టినా కూడా విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. మీ కుటుంబం అంతా అద్భుతంగా రెమెడీలు చేసుకొని మీ యొక్క కష్టాల్ని తీర్చుకొని ఆనందంగా ఉల్లాసంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.